హాయ్ ఎవ్రీవన్, అందరు కూడా నమస్తే అండి. Welcome to our channel GANAPATHI PROPERTIES. మీ ముందుకు మంచి డెవలప్డ్ ఏరియాలో ready to move G plus one new construction east ఫేసింగ్లోని HMDA RERA approval వెంచర్లోని independent house సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్రాపర్టీ టోటల్గా త్రిబుల్ వన్ స్క్వేర్ యార్డ్ నూట పదకొండు గజాలలో ఉంటుంది. మనకి సిక్స్టీ ఫీట్ రోడ్ నుండి సెకండ్ బిట్ అండి. మనం సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. గ్రౌండ్ ఫ్లోర్లో one B H K portion, car parking with bore ఉంటుంది. అండ్ సెకండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ ఎగ్జాక్ట్ లొకేషన్ తెలుసుకోవాలంటే అండ్ ప్రైస్ ఫుల్ వీడియోని చూడండి, స్కిప్ చేయకండి. ఈ ప్రాపర్టీకి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. ముందుగా మీరు మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లేదంటే మీరు మంచి మంచి ప్రాపర్టీస్ యొక్క సమాచారాన్ని మిస్ అవుతారు. అయితే ఈ ప్రాపర్టీ విషయానికి వచ్చేసి ఈ ప్రాపర్టీ ఎగ్జాక్ట్ లొకేషన్ మేడ్చల్ అండి. మనకి మేడ్చల్లో కేఎల్ఆర్ వెంచర్లో ఉంటుంది. మేడ్చల్లో ఈ కేఎల్ఆర్ వెంచర్ అనేది మంచి వెల్ డెవలప్డ్ వెంచర్ అండి. ఇది హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ వెంచర్. ఇది కేఎల్ఆర్ వెంచర్లో టోటల్లీ ఫోర్ ఫేసెస్ ఉంటాయి. ఇది మనకి సెకండ్ ఫేజ్లో ఉంటుంది ఈ ప్రాపర్టీ. ఇది చూడొచ్చండి, మనకి కార్ పార్కింగ్ కవర్ చేస్తున్నాము. మనకి కార్ పార్కింగ్ చాలా స్పేసెస్గా ఇచ్చారు. One car, two bikes park చేసుకోవచ్చు. ఇక్కడ వాటర్కి ఏం ప్రాబ్లం లేదండి, వాటర్ ఫుల్గా ఉన్నాయి. మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. And N H forty four highway నుండి ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుందండి. మనకి ఈ హౌస్కి నియర్ బైగా కిరాణా షాప్స్ కానీ, మార్కెట్స్ కానీ, స్కూల్స్ కానీ, హాస్టల్స్ కానీ చాలా నియర్ బైగా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి. డైలీ యాక్టివిటీస్కి సంబంధించిన అన్ని ఫెసిలిటీస్ చాలా నియర్ బైగా ఉంటాయి. ఈ ఏరియాలో కొంచెం రెంట్ డిమాండ్ గిట ఎక్కువగా ఉంటుంది. ఈ ఏరియాలో వన్ బిహెచ్కే పొజిషన్ రెంట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుండి సెవెన్ థౌజండ్, ఎయిట్ థౌజండ్ వరకు ఉంటుంది. And two B H K portion rent వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ నుండి ఫిఫ్టీన్ థౌజండ్ లోపు అయితే ఉంటుంది. ఇది మంచి రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ అని కూడా చెప్పొచ్చండి. మనకి థర్టీ ఇంటూ థర్టీ త్రీ డైమెన్షన్స్తో ఉంది ఈ ప్రాపర్టీ. ఈస్ట్ ఫేసింగ్లో థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ హౌస్కి అయితే ఎయిటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ట్వంటీ పర్సెంట్ వర్క్ అయితే పెండింగ్ అయితే ఉంది. టోటల్లీ ఓనర్ వాళ్ళు వర్క్ మొత్తం కంప్లీట్ చేసి మనకైతే ఇస్తారు. కొంచెం ఓనర్ వాళ్ళకి కొంచెం అర్జెంటుగా అమౌంట్ అవసరం ఉంది ఈ ప్రాపర్టీకి, అందుకు ఈ ప్రాపర్టీ అయితే సేల్ చేస్తున్నారండి. చాలా బాగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ ఓనర్ వాళ్ళు దగ్గరుండి వాళ్ళు ఉండడానికి కన్స్ట్రక్షన్ చేసుకున్న ప్రాపర్టీ ఇది. ఆ, వాళ్ళకి కొంచెం అమౌంట్ అవసరంతో ఈ ప్రాపర్టీ సేల్ అనేది చేస్తున్నారండి. ఇలాంటి ప్రాపర్టీస్ దొరకాలంటే చాలా రేర్గా దొరుకుతాయండి. మీకు చూడొచ్చు, బాల్కనీ సెట్ బ్యాక్ అయ్యి ఉంది. వాష్ ఏరియా ఇట ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. మనకి లోపల వచ్చేసి ఫాల్ సీలింగ్ అండి. కింద వచ్చేసి గ్రానైట్ యూజ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ హాల్ అండి. టూ బిహెచ్కే పోర్షన్ వచ్చింది. హాల్ చూడొచ్చండి, చాలా స్పేసెస్గా ఇచ్చారు. టీవీ ఏరియా చూడొచ్చు. అండ్ ఇందులో పూజ గది ఇట సపరేట్ ఇవ్వడం అనేది జరిగింది.
ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి అండ్ డైనింగ్ టేబుల్ ఏరియా ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి, మీరు చూడొచ్చు స్క్రీన్ పై. అండ్ ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఇట గ్రానైట్ ఫాల్ సీలింగ్ అయితే యూజ్ చేస్తారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. చాలా స్పేసెస్గా వచ్చాయండి రూమ్స్ అయితే. చాలా బాగుంది. మంచి డైమెన్షన్స్తో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీకి ఓనర్ కోట్ చేస్తున్న price one crore twelve lakhs అయితే చెప్తున్నారు. ఒక కోటి పన్నెండు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, మంచి నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఈ దీనికి ఇది కొనాలనుకుంటే మీరు eighty percent bank loan facility కూడా అవైలబుల్ ఉంటుంది. మంచి హెచ్ఎండిఏ అప్రూవల్ వెంచర్ ఇది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. మేము ఎవ్రీథింగ్ మీకు పంపిస్తాము, డీటెయిల్స్, లొకేషన్ గిట్ట. Thank you, thank you so much.